కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ను మర్యాదపూర్వకంగా కలిసిన జనసేన నాయకుడు bommisetti ganesh bablu naidu.
Kakinada ఎంపీ ఉదయ శ్రీనివాస్ను ఆయన నివాసంలో హనుమాన్ జంక్షన్ పెదపాడు మండలం ఏపూరు గ్రామానికి చెందిన జనసేన నాయకుడు bommisetti ganesh bablu naidu మర్యాదపూర్వకంగా కలిశారు. మే పదమూడవ తేదీ ఎంపీ ఉదయ శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. దేశం సరిహద్దుల్లో యుద్ధం జరుగుతుండగా తన పుట్టినరోజును జరుపుకోవడం లేదని ఒక ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఈ సందర్భంలోనే ganesh bablu naidu ఆయన నివాసానికి వెళ్లి అభినందనలు తెలిపి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంపీ ఉదయ శ్రీనివాస్, ganesh bablu naidu కొంత సమయం మాట్లాడుకున్నారు. గణేష్ బబ్లు తన నియోజకవర్గంలో కొన్ని విషయాలను ఎంపీ ఉదయ శ్రీనివాస్ తో పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ganesh bablu naidu మాట్లాడుతూ, నాకు ఎంతో ఇష్టమైన నాయకుడు కాకినాడ ఎంపీ ఉదయ శ్రీనివాస్ తన పుట్టినరోజు విషయంలో తీసుకున్న నిర్ణయం అభినందించదగ్గదని, దేశ సరిహద్దుల్లో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు పుట్టినరోజు విషయంలో తీసుకున్న నిర్ణయం గొప్పదని, ఈ సందర్భంగా మాకు ఇష్టమైన ఎంపీ ఉదయ శ్రీనివాస్ కు అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు.